Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈజీ ప్రాసెస్లో ఆరోగ్యవంతమైన కర్రీ అండి ఇది మెంతికూర. ఈ ఈ కాలంలో మెంతికూర బాగుంటుంది కదా, మెంతికూర ఆలు కర్రీ అండి. మొదట ఉల్లగడ్డల్ని బాగా ఉడికించి దాని చెక్కు తొక్కు అంతా ఒలిసి ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలా. మెంతికూరని శుభ్రంగా ఒలిచి ప కడిగి పక్కన పెట్టుకోవాలా. ఉల్లి తరిగిన ఉల్లిపాయలు, తరిగిన టమోటాలు, తరిగిన పచ్చిమిరపకాయలు పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి ఆయిల్ వేసుకోవాలా. అది కొద్దిగా ఎచ్చబడిన తర్వాత, కొద్దిగా కాగిన తర్వాత ఆ జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు అవన్నీ వేయాలండి. బిర్యానీ ఆకు, జీలకర్ర అవన్నీ వేసేసి తర్వాత చిటపటలాడిన తర్వాత వేరే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కరివేపాకు వేసి తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలా. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి అవి కొద్దిగా మగ్గిన తర్వాత బాగా మగ్గాలండి. అవి బాగా మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయలు, ఇది ఎంత మంచిది అనుకున్నారు మెంతికూర, మెంతికూర మంచి విటమిన్స్ ఉన్నాయి, ఉల్లగడ్డలు మంచిది తింటేను. తర్వాత అవి మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటా తరిగి పెట్టుకున్న టమోటాలు వేసి అవి బాగా మెత్తపడాలి. అవి మెత్తపడిన తర్వాత దానిలోకి ఈ మెంతికూర కట్ చేసి కడిగి శుభ్రంగా ఏర్లన్నీ కట్ చేసేసుకుని ఆకు వరకు శుభ్రంగా ఒలిచి కడిగి పక్కన పెట్టుకోవాలి కదా. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వాసన పోయి వాసన పోయేంత వరకు వేయించాలా. వేయించిన తర్వాత పసుపు, రుచికి తగ్గ ఉప్పు, కారము, ధనియాల పొడి వేయాల. ధనియాల పొడి వేసేసిన తర్వాత ఇవన్నీ బా బాగా టమోటాలకు పట్టేంత వరకు బాగా కలుపుకొని వీటిల్ని తర్వాత ఈ మెంతికూర ఎంత ఏగితే అంత మంచిదండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. బాగా ఏగాల ఈ మెంతికూరని, ఈ మెంతికూరని వేయాల. మెంతికూర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఏగాలి. ఏగకుండా ఉంటే చేదండి, కొద్దిగా లైట్గా చేదు వస్తుంది. మెంతికూర బాగా వేగిన తర్వాత ఈ మెంతికూర వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకు బాగా ఉడికించుకొని తొక్క తీసి పక్క కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామే ఉల్లగడ్డలు, అవి వేసేసేయాల. అవి వేసేసిన తర్వాత మొత్తం ఈ ముక్కలకు అన్నిటికీ ఈ మసాలా అంతా పట్టేసేసి పట్టేసిన తర్వాత కలబెట్టుకున్న తర్వాత కదుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోయాల. నీళ్లు పోసేసి నీళ్లు పోసేసిన తర్వాత అది మూత పెట్టేసి మూత పెట్టేయాల. మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత పది ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మూత తీసేసిన తర్వాత దాన్ని ఈ ఉల్లగడ్డలు పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ మంచిది. గుమ్మగుమ్మలాడే ఉల్లగడ్డ ఈ మెంతికూర రెడీ రెడీ అయిపోయింది. దాన్ని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పైన వేసేసి అలా చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఫ్రైడ్ రైస్లో కూడా ఇది చాలా మంచిది. దీంట్లో ఏం ఏం చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బిర్యానీలో కూడా వేసుకొని తినవచ్చు దీన్ని, అంత మంచిది. ఉల్లగడ్డలు, ఈ ఆలు అంటేనే చాలా మంచిది కదా, పొటాటాలు చాలా హెల్తీ అండి. మెంతికూర హెల్తీయేను, ఇది మంచిదేను, ఉల్లగడ్డలు మంచిదే, అంత చాలా మంచిది. అది ఆరోగ్యానికి కూడా అంత మంచిదండి. ఇవి పిల్లలకి ఎక్కువ పెడితే మంచి విటమిన్స్ అవి ఉంటాయి కదా ఉల్లగడ్డల్లో, ఆలులో, బాగుంటుంది. చపాతీలో కానీ రోటీలోకి అన్నిట్లో వేసుకొని తినొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. బా బెల్ ఐకాన్ నొక్కండి. గంట నొక్కితే ప్రతిదీ.